బైబిల్లో అనేక మార్లు సూర్యుడు చీకటిగా మారడమును గురించి వ్రాయబడి ఉంది. ఈ వాక్యాలు ప్రభు దినమును గూర్చి, ఆయన తీర్పును గూర్చి, అంత్యదినమును గూర్చి సూచనగా వ్రాయబడి ఉన్నది. ఈ విషయములను గూర్చి పాత నిబంధనలోను క్రొత్త నిబంధనలోను యేసయ్య తానే స్వయముగా ప్రస్తావించారు. యోవేలు 2:31, యోవేలు 3:15, మత్తయి 24:29 మరియు ప్రకటన 6:12. ఈ వచనములలో సూర్యుడు తన కాంతిని ఇవ్వకపోవడమును గూర్చి, చీకటిగా మారడమును గూర్చి వ్రాయబడి ఉన్నది. ప్రియులారా, ఈ వాక్యములను గూర్చి తెలుసుకోవడంలో ఎంతో ధన్యకరము. అయితే ఈ వాక్యముల ద్వారా తెలుసుకుంటున్న సత్యాన్ని గ్రహించడం, అలానే ఆ ప్రభు దినముకై మన రక్షణను కాపాడుకోవడం చాలా ప్రాముఖ్యమైనది. ఒకవేళ ఇప్పుడే వింటున్నావా? అయితే యేసుక్రీస్తును ఎదుర్కొను ఆ మహాదినముకై నిన్ను నీవు సిద్ధపరచుకో. ఎలాగున అంటే, యేసును నీ సొంత రక్షకునుగా అంగీకరించి నీ పాపములను ఒప్పుకొని ఆయనలో నూతన సృష్టిగా జన్మించు. యేసయ్య రాకడ సమీపముగా ఉన్నది. సమయమును పోనివ్వక సిద్ధపడండి. ఆమేన్.